తిరిగి ఊరు ప్రయాణం అయితే వెళ్ళిపోతున్నాం. మరలా మా అత్తగారి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మేము వచ్చిన పర్పస్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సెర్లాక్ అయితే చేస్తున్నాను.
పిల్లలకి
పిల్లలకి ఐస్ క్రీమ్స్ అయితే అస్సలు పెట్టకూడదు. Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope మీ అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఏంటి అంటే, నేను ఆపరేషన్ చేయించుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా వచ్చానని చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లో. సో ఈరోజు అయితే ఐదు నెలలు కంప్లీట్ అయిపోయాయి. రేపొద్దుట మా ఊరైతే వెళ్ళిపోతున్నాము. మా అత్తవారింటికి అయితే అమ్మలు పంపించేస్తున్నారు. నాకు ఎక్టోపిక్ సర్జరీ జరిగిందని చెప్పాను కదండి. సో ఆ సర్జరీ అయిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళు ఐదు నెలలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచారు. ఉంచి చక్కగా నన్ను మంచిగా చూసి హెల్తీగా చేశారు. ఫుడ్ తోటి ఏంటి, చూడటం ఏంటి అంతా కూడా చాలా మంచిగా చూసి ఇప్పుడైతే నేను తిరిగి మరలా అత్తవారింటికి అయితే పంపిస్తున్నారు. సో అందుకని మా లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాను ఈరోజు. సో బట్టలు వచ్చేటప్పుడైతే మేమేం తక్కువే తెచ్చుకున్నాను. సో తెలియదు, అప్పటికప్పుడు వెళ్ళడం వల్ల ఆపరేషన్ థియేటర్లకి తీసుకెళ్ళడం వల్ల తక్కువే అంటే నా ఉద్దేశంలో నేను ఆ రోజు ఏ బట్టలతో అయితే కట్టుకొని మామూలుగా చూపించుకోవడానికి వెళ్ళాము ఆపరేషన్కి, నాకు ఇట్లా పెయిన్ వస్తుందని. సో అక్కడి నుంచి అక్కడికి ఎమర్జెన్సీ అయిపోయింది. ఎమర్జెన్సీలోనే ఇక ఆపరేషన్ అప్పటికప్పుడు చేయాల్సి వచ్చింది. సో ఏ బట్టలతో అయితే వెళ్ళామో థియేటర్కి, సో హాస్పిటల్కి, మరలా ఇంటికి మా అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడ ఆపరేషన్ అయిన తర్వాత అంతా మరలా అక్కడ ఒక ఎయిట్ డేస్ ఉన్నాము హాస్పిటల్లో. తిరిగి వచ్చేసరికి ఇక బట్టలు అయితే ఏం తెచ్చుకోలేదు. ఇక మా వారితో అన్నీ తెప్పించుకున్నాం ఇంటి దగ్గర నుంచి. సో అక్కడ నుంచి తెప్పించుకున్న బట్టలు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడూ మాకు డైలీ వేర్కి కొన్ని బట్టలు ఉంటాయి, అవి మొత్తం కలిసి మా లగేజ్ అయితే ఫుల్ అయిపోయింది. సో చూపిస్తాను చూడండి, చాలా బట్టలు. ఈ బ్యాగ్ అయితే సరిపోలేదు, ఇంకొకటి అయితే సర్దుకున్నాం అనమాట, కర్రల బ్యాగ్ ఇంకొకటి. సో చాలా బట్టలు అయిపోయాయి అనమాట. సో నా ఒక్కదానివి కాదు కదా బట్టలు, పిల్లలు ఇద్దరివి నావి, ఇంకా మా వారి బట్టలు తక్కువేనండి. ఎందుకంటే ఆయన అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కొంచెం మా ఊరు అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరే కాబట్టి. సో ఆయన ఒక సాటర్డే అలా వచ్చేసి వచ్చేవారనమాట. సో అందుకే ఆయన బట్టలు తక్కువగానే ఉంటాయి. ముగ్గురు మా ముగ్గురు బట్టలు ఇవి, ఈ బ్యాగ్ మొత్తం ఫుల్. అండ్ అలాగే ఇంకొక బ్యాగ్ సర్దాను అవన్నీ. సో బట్టలు మొత్తం తీసుకొని అన్నీ సర్దడం అయితే జరిగింది. ఈవినింగ్ వరకు ఏదో ఒకటి అట్లా అట్లా కొన్ని గుర్తు తెచ్చుకోవడం, ఇంకేమున్నాయో సర్దుకోవడం అట్లా సరిపోయింది ఒక రోజంతా కూడా. ఇంకేమైనా ఉంటే ఎర్లీ మార్నింగ్ అయితే చూసుకుందాంలే అన్నట్టుగా సర్దుకుంటున్నాను అనమాట.
చూపించాను కదా ఆల్రెడీ ఒక బ్యాగ్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా ఇవి చూస్తున్నారా డైపర్స్, మా పాపవి, ఇంకా డైలీ వేర్ బట్టలు చాలానే అయిపోయినాయి. కొన్ని కొన్ని తెచ్చుకుంటా ఉన్నాం కదా, వారం వారంకి అట్లా తీసుకొచ్చేవారు మా వారు. సో ఇక మొత్తానికైతే మేము తీసుకెళ్ళేసరికి చాలా బట్టలు అయితే అయిపోయాయి అనమాట. మేము రేపు ప్రొద్దుట వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు ఒకటి సపరేట్గా పెట్టుకొని కతమవన్నీ కూడా బ్యాగుల్లో రెండు బ్యాగులు కూడా సర్దేశాను.
చాలా అంటే చాలా బట్టలు అయిపోయాయండి. మెయిన్ ఏమి తీసుకెళ్ళకపోయినా బట్టలు ఎక్కువైపోయాయి మాకు. సో నేను రేపు వెళ్ళే వీడియో కూడా తీస్తాను. అట్లానే నేను ఏం డ్రెస్ మా అమ్మ పుట్టింటి వాళ్ళు మనకి ఏమైనా ఆపరేషన్స్ అయినా వచ్చినప్పుడు మనకి బట్టలు పెడతారు కదా. సో అమ్మ వాళ్ళు అయితే చీర అయితే పెట్టారు. అది కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నాను, చక్కగా అయిపోయింది. శారీ కూడా అయితే అది కూడా నేను ఏ శారీ తీసుకున్నాను అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఐబ్రోస్ కూడా ఒక ఫైవ్ ఫైవ్ మంత్స్ బ్యాక్ చేయించుకున్నాను. సో అంటే ఆపరేషన్ అవ్వకముందు రెండు నెలల క్రితమే చేయించుకున్నాను. సో అప్పటి నుంచి ఇప్పటివరకు చేయించుకోలేదు కదా. సో ఈ రోజుకి వెళ్ళిపోతున్నాను కదా అని ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను. సో అది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేసి పాపకి సెర్లాక్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఒక ఫుల్ డబ్బా అయితే చేసేసుకున్నాను. మరీ ఎక్కువగా స్టోరేజ్ అయితే ఉంచుకోకూడదు కదా చిన్నపిల్లలకి కాబట్టి. సో ఇక్కడ రెండు కే ఒక కేజీ బియ్యానికి అయితే చేసుకున్నాను. తర్వాత అందులో కావాల్సినవన్నీ కూడా పప్పులు వేసుకున్నాను. మన మన ఛానల్లో ఆల్రెడీ పాప సెర్లాక్ వీడియో కూడా ఉంటుంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇక్కడైతే పాపకి సెర్లాక్ కూడా ఇవి బియ్యం మార్నింగ్ అయితే బియ్యము, ఇంకా అలాగే వేరుశనగలు, ఎర్ర కందిపప్పు, కందిపప్పు, ఇంకా మినపప్పు, బాదం, జీడిపప్పు ఇట్లాంటివి అన్నీ కూడా పెసలు అన్నీ కూడా వేసుకొని చక్కగా మంచిగా వాష్ చేసేసి ఇట్లా ఎండలో ఆరబెట్టాను. చాలా మంచిగా అయితే ఆరిపోయాయి అనమాట. ఈవినింగ్ ఇవి వచ్చేసి తీసి వీటిని అమ్మ వేయించి చక్కగా మనకి మిక్సీ పట్టేసి పాపకైతే సెర్లాక్ పౌడర్ అయితే రెడీ చేసేసి పక్కన పెట్టింది. సో బాక్స్ అయితే కూడా తీసుకెళ్తాను. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతుంది ఎందుకులే చేసుకోవడం అని ఇక్కడే చేసాను. నేను ఇంక ఈవినింగ్ వచ్చేసి బట్టలన్నీ కూడా మావి మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ తీసి అవి కూడా ఫోల్డ్ చేసేసాను.
చేసింది.
ఇక్కడైతే మా బాబును ఇంకా మా జైషు వచ్చేసి ఐస్ క్రీమ్ తింటుంటే మా పాప వాళ్ళ వెనకతలే తిరుగుతా నాకు పెట్టు నాకు పెట్టు అన్నట్టయితే తిరిగిందనమాట. వాళ్ళు కొంచెం ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు కూడా కొంచెం కొంచెం పెట్టారు. అంతకుముందు అలాగనే మా వారు ఒకసారి ఐస్ క్రీమ్ తినిపించి చాలా మిస్టేక్ చేశారు. ఇంకా వన్ వీక్ అట్లా ఫీవర్తోనే బాధపడ్డాం, పిల్లకి జలుబు ఫీవరు. ఎవరైనా కూడా చిన్నపిల్లలకి ఎట్లా పెడితే ఇలానే అవుతుంది కదండి. సో దానివల్ల మరలా నేను ఏం పెట్టడానికి కూడా కూలింగ్వి చాలా భయపడుతున్నాను. మరలా ఈ రోజైతే తినేసింది.
సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.